ఎంత దారుణంగా ఉందంటే ఇప్పుడుకొచ్చి ఏమయ్యాడో కూడా చెప్పట్లేదు.
కనీసం మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, ఏమైందని కూడా చెప్పట్లేదు.
సాయంత్రం నుంచి కూడా ఆడు ఇక్కడే ఉన్నారు. జనరల్ షిఫ్ట్కి వచ్చారు. వెంకట్ సాయి.
ఏం చేస్తుంటారండి ఇక్కడ? ఏం చేస్తుంటారు?
ప్రొడక్షన్
ప్రొడక్షన్ క్లీన్ రూమ్లో ప్రొడక్షన్.
మీరు ఏదైనా అడిగారా? ఆ లోపల ఎవరికైనా సంప్రదించారా?
ఎవరు ఎవరు ఫోన్
ఇక్కడ చెప్తే కదా సార్ లోపలికి వెళ్ళాల్సింది.
ఏమండి?
ఇక్కడ కనీసం ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదు, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా చెప్పట్లేదు, అడిగాం కూడా చెప్పట్లేదు.
అసలు జరిగింది ఏంటో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఎవరు చనిపోయారో తెలియదు, ఎవరున్నారో తెలియదు, ఎవరిని ఎక్కడ పంపించారో తెలియట్లేదు. అది ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు.
వెంకట సాయి,
ఎక్కడమ్మా? ఎవరు ఎవరు మీ తాలూకాలో ఎవరమ్మా?
వెంకట సాయి అండి.
అసలు ఏం చెప్పారా వాళ్ళ నుంచి? ఏదైనా చెప్పారా?
ఏం తెలియలేదు, కనుక్కోవడానికి వస్తున్నామండి.
ఎప్పుడు వచ్చాడు? ఎప్పుడు ఉద్యోగానికి ఎప్పుడు వచ్చాడు? షిఫ్ట్కి?
ఏడున్నరకండి జనరల్ షిఫ్ట్. మాకు ముందు మా బాబుని చూపించండి బాబు, ప్లీజ్ అండి. నా బాబుని చూపించండి ముందు.
ఇప్పుడు ఎవరు మాట్లాడారమ్మా మీతో? ఇప్పుడు వరకు ఎవరు మాట్లాడారా?
ఎవరు మాట్లాడలేదండి, తెలియలేదు ఏ విషయం.
ఏం పేరమ్మా? ఏం పేరు?
వెంకట సాయి.